శ్రీమన్ శ్రీమన్మహాగణాధిపత సదా నింబవృక్ష మూలాదివాసా సుధాస్రావిణం తిక్తమప్యప్రియంతం తరు కల్ప వృక్షాదికం సాధయంతం నమామిశ్వరం సద్గురు సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల ఉన్నతమైన జీవితాన్ని పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు అటువంటి సందర్భంలో మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పేరు ప్రకారం ఒక్కొక్క నక్షత్రము అదేవిధంగా ఆ నక్షత్రం ప్రకారం ఒక్కొక్క రాశిని తెలుసుకొని ఆ రాశ్యాధిపతి యొక్క పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం కానీ ప్రస్తుత కాలంలో మనం ఇప్పుడు చర్చనీయాంశం చేయవలసిన అంశం ఏంటంటే శని భగవంతుడు రెట్రోగ్రేట్ అవుతున్నాడు అంటే వక్ర గమనంలో పయనించబోతున్నాడు మనకు భూమి నుంచి చూసినప్పుడు శని భగవంతుడు వెనక్కు వస్తున్నట్లు తిరోగమనం చెందినట్లు కనబడతాడు కానీ వాస్తవానికి ఆయన వెనకకు రావడం అనేది జరగదు కానీ ఆ తిరోగమనానికి సంబంధించిన కాలము మనకు నూట ముప్పై ఎనిమిది రోజుల కాలం ఉంటుంది అంటే జూలై పదమూడున స్టార్ట్ అయిన ఈ యొక్క తిరోగమనం నవంబర్ ఇరవై ఎనిమిది ఇదే సంవత్సరం మరలా తన స్వస్థానానికి వెళ్ళడం అనేది జరుగుతుంది పురోగమనానికి వెళ్ళడం జరుగుతుంది అంటే గురువుగారు ఎన్నో గ్రహాలు మారుతూ ఉంటారు కదా ప్రత్యేకంగా శని భగవంతుని గురించి మనం ఎందుకు అంత ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి ఎందుకంటే శని భగవంతుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరం పడుతుంది అంటే ఆయన్ని మందగమనుడు అని కూడా అంటారు అంటే నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి ప్రతి రెండున్నర సంవత్సరానికి శని భగవంతుడు మారుతున్న స్థానంలో ఏ రాశిలోకైతే ప్రవేశిస్తాడో ఆ రాశి నుంచి ముందు రాశి వారికి వెనక రాశి వారికి ఏళ్ళ శని ప్రభావం అనేది ఉంటుంది అదేవిధంగా జన్మలగ్నంలో ఉన్నప్పుడు లగ్న శని అని చతుర్థంలో సంచరించేటప్పుడు అర్ధాష్టమ శని అని సప్తమంలో సంచరించేటప్పుడు సప్తమ శని అని కానీ అదేవిధంగా స్థానంలో సంచరించేటప్పుడు అష్టమశని గాను శని భగవంతుని యొక్క ఇబ్బందులు ఆయన పెట్టే బాధలు రకరకాలుగా మనం అనుభవించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కానీ నవ నవగ్రహాలలో అత్యంత ఆధిపత్యం ఉన్న గ్రహాన్ని కూడా మనం చెప్పుకునే అంశాలలో శని భగవంతునికి ఎంతో ప్రాధాన్యత ఉంది మనం అనుసరించే విధానాన్ని బట్టి దైవానుగ్రహాన్ని బట్టి ఆయన అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందేదానికి కూడా అవకాశం ఉంది కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఒక పేదవాడు లేదా చెత్తకుప్పల్లో కాగితాలు ఏరుకునే ఒక పేదవాడు అపర కోటీశ్వరుడు అవ్వాలన్నా శని భగవంతుని అనుగ్రహమే కావాలి అపర కోటీశ్వరుడైన వాడు కటిక దారిద్యాన్ని అనుభవించే స్థితికి రావడానికి కారణము కూడా శని భగవంతుని వల్ల మాత్రమే జరుగుతుంది అనేది మనం తెలుసుకోవచ్చు ఎన్నో న్యాయాధిపతిగా ధర్మకార్యాచరణడిగా కూడా మనకు జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది ఎవరైతే వారి వారి ధర్మాలను కట్టుబడి ఆచరిస్తూ ఉంటారో వారికి ఆయన ఎప్పుడూ కూడా ఆత్మీయుడు అనుసరణీయుడు వారి అనుకూలతకు సంబంధించిన ప్రతిదీ కూడా ఆయన అనుగ్రహించడం జరుగుతుంది ఎవరైతే ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తారో వారికి పూర్వజన్మ కృతం పాపం అన్నట్లు చేసుకున్న ప్రతి కర్మను మరలా తిరిగి వాళ్ళు తెలుసుకొని అనుభవించేలా చేయగలిగిన సత్తా కలిగిన వాడు ఆ శని భగవంతుడు అటువంటి శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ముందు ప్రస్తుతము మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి కుంభరాశి నుంచి ప్రవేశించడం జరిగింది తిరోగమనంలో మనకు కుంభరాశిలో సంచరిస్తున్నట్లుగా గనక మనం గమనించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్న కాలగమనంలో శని భగవంతుడు తిరోగమనానికి సంబంధించిన ఎటువంటి ఫలితాలు ఇస్తాడో మనం తెలుసుకుందాం ప్రతి ముప్పై సంవత్సరాలకు అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు అంటే ప్రస్తుత కాలంలో తిరోగమనంలో కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు అంటే ఏళ్నాటి శని ప్రకారం ప్రస్తుతము కుంభరాశి వారు మరియు వారు అదేవిధంగా మేషరాశి వారు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రత్యేకంగా మీనరాశి నుంచి తిరోగమనంలో కుంభరాశిలోకి సంచరించే విధంగా ఇంతకుముందు ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి వెనక మనం వెళ్ళినట్లయితే ఉదాహరణకు ప్రతి ఇరవై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలలకు ఈ శని భగవంతుడు తిరోగమనం చెందడం జరుగుతుంది ప్రస్తుత కాలంలో జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఇదే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తిరోగమనం చెందుతున్న సమయం పంతొమ్మిది వందల తొంభై మూడులో కూడా ఇదే ప్రకారం జరగడం జరిగింది అయితే మనము ఇప్పుడు జరగబోయే విషయాల గురించి మనం తెలుసుకోవాలంటే ముప్పై సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఆ సమయంలో జరిగిన కొన్ని పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ప్రస్తుత కాలంలో మనం జాగ్రత్తపడి ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ యొక్క శని భగవంతుడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి తిరోగమనం చెందే సందర్భంలో జరిగిన విపత్తుల గురించి మనం కొన్ని చర్చించుకుందాం పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రత్యేకంగా బాబ్రీ మసీదుకి సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన కొన్ని అంశాలు జరగడం మతకల్లోలాలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం ఆర్థికపరమైన సమస్యలతో సతమతం అవడం ప్రత్యేకంగా మనం గమనించాం అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరిలో వరల్డ్ ట్రేడ్ సెంటర్కు సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన ఘటన కూడా జరిగింది ఈ యొక్క శని భగవంతుడి తిరోగమనంలోనే అక్కడి నుంచి మరలా కొంత ముప్పై సంవత్సరాలకి ఇరవై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలలు వెనక గనక వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రత్యేకంగా పండితు జవహర్లాల్ నెహ్రూ గారు మరణించడము అదే సందర్భంలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఎన్నిక కావడము ప్రపంచ దేశాలలో ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన కొన్ని నూతన ఆలోచనలు వెలుగులోకి రావడం కూడా జరిగింది అదేవిధంగా మనం ఇలాగనక చెప్పుకుంటూ వెళ్ళ వెళ్ళినట్లయితే శని భగవంతుడు తిరోగమనంలో మన జీవితానికి సంబంధించి కొన్ని ఫలితాలను పొందాలి అని అంటే మన యొక్క పూర్వం భవిష్యత్తుకు సంబంధించి తెలుసుకునే అంశాలలో గతకం గతం జరిగిన విషయాలను గుర్తు చేసి భవిష్యత్తులో ఎటువంటి ఉన్నతమైన జీవితాన్ని పొందగలమో తెలియజేస్తూ ఉంటాడు ప్రత్యేకంగా శని భగవంతుడికి సంబంధించిన ఇచ్చే ఫలితాల్లో ఆలస్యం ఉంటుంది ఏ పనైనా సరే అనుకోగానే జరగకపోవడం అరే నేను ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను ఈ కారణం చేత అది ఆలస్యం అయిపోయింది లేదా మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలి లేదా మనం ఒక ఇల్లు అమ్మి ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించి అమ్మకాలలో ఆలస్యం అవ్వడం లేదా రావలసిన ధనం ఒకవేళ ఇల్లు అమ్మినా రావలసిన డబ్బు డబ్బు సకాలంలో రాకపోవడం వల్ల కొంత మరలా మనం ఏదైనా నూతనంగా చేయాలనుకున్న కార్యక్రమాల్లో పనులు ఆలస్యం ఆలస్యమవడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు అదేవిధంగా శ్రమ ఒత్తిడికి గురి చేస్తాడు మనం ఏదైనా ఒక పని చేస్తుంటే ఒక ఉద్యోగి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తారు కానీ ఈ యొక్క శని భగవంతుడు సంచరించే క్రమంలో పది గంటలు పదకొండు గంటలు పన్నెండు గంటలు కూడా పని చేయవలసిన పరిస్థితిని కల్పిస్తాడు శ్రమ అధికం చేస్తాడు పనుల వల్ల ఒత్తిడిని మానసికంగా మనిషిని కొంచెం కృంగదీసే విధంగా పరిస్థితులు ఎదుర్కోవడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అదేవిధంగా కొంత దైవచింతనకు లోనయ్యేలా కూడా చేస్తాడు మనము ఎప్పుడైతే భగవద్భక్తికి దర్శ దగ్గర అవుతామో ఆ సందర్భంలో శని భగవంతుని అనుగ్రహాన్ని పొందేందుకు కూడా అవకాశం లభిస్తుంది అదేవిధంగా కొన్ని సందర్భాల్లో నిరీక్షణ మన జీవితం మీద మనకు ఆలోచన లేకుండా కూడా చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి అరే నాకే ఎందుకు జరుగుతుంది నేనే ఎందుకు ఇలా ఉన్నాను నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా ఉద్యోగాలు వచ్చాయి లేదా నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా వివాహాలైనవి ఎందుకు ఇలా జరుగుతుంది అని మనలో మనమే నాకు ఈ జీవితం అవసరమా అనే సందర్భాలు కూడా ఎదుర్కొన్న సందర్భాలను మనం ఎంతోమందిని గమనించవచ్చు ఇట్లా ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవంతుడు వారి వారి జాతక చక్రాలలో శని భగవంతుడు సంచరించే స్థానాన్ని బట్టి ఒక్కొక్క ఫలితాలను ఎదుర్కొనే విధంగా చేయడం జరుగుతుంది అటువంటి సందర్భాలలో శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎవరైతే అనుకూలతకు సంబంధించి శని భగవంతునికి సంబంధించిన ఆరాధన కానీ శని రక్షాస్తోత్రం కానీ శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడం కానీ అదేవిధంగా తైలభ్యంగణం చేయించడం కానీ అదేవిధంగా శని ప్రీతికి సంబంధించిన వస్తువులు శని భగవంతుని ఆలయాల్లో శనేశ్వర ఆలయాలలో ప్రత్యేకంగా పూజలు జరిపించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ హెల్ప్లెస్ పీపుల్ అంటే పేద వయోవృద్ధులకు కానీ పేదవాళ్లకు అంధత్వంలో ఇబ్బంది పడుతున్న వారికి అందులకు వీళ్ళందరికీ కూడా సేవ చేయడం ద్వారా కూడా శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వెంటనే పొందేందుకు అవకాశాలు ఎన్నో ఉన్నట్లు మనకు జ్యోతిష్ శాస్త్రం వివరంగా తెలియజేస్తుంది ప్రస్తుత కాలంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్య కాలంలో జరుగుతున్న శని భగవంతుని యొక్క మీనరాశి నుంచి రెట్రోగరేట్ అయ్యి తిరోగమనం చెందుతున్న సందర్భంలో శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి కాలజ్ఞానం ప్రకారం కూడా ఈ సందర్భంలో ఎన్నో రకాల విషవాయువుల చేత ఎన్నో రకాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడతారనేది కాలజ్ఞానంలో తెలియజేయడం జరిగింది ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనము ఎందుకు గత సంవత్సరంలో అంతకుముందు జరిగిన ఎందుకు చర్చనీయాంశం చేసుకున్నామంటే ప్రస్తుత కాలంలో కూడా ఇదే సంవత్సరం మార్చిలో శని భగవంతుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది శని సంచారం మొదలైన ప్రారంభ కాలం నుంచి మనకు కాలిఫోర్నియాలో ఎంతో ఆస్తి నష్టం జరగడము జర్మను ఫ్రాన్స్ వంటి దేశాలలో తుఫాన్ల వల్ల ఎర్త్ క్రాక్ వల్ల ఎంతో భూ నష్టము జన నష్టం కలగడము రీసెంట్లీ ఈ మధ్య అలహాబాద్లో జరిగిన విమానానికి సంబంధించిన క్రాస్ విషయంలో కానీ అదేవిధంగా ఈ మధ్య కాలంలో బెంగళూరు నుంచి కామాఖ్యకు ప్రయాణమవుతున్న ట్రైన్కు సంబంధించిన యాక్సిడెంట్లో ఎంతోమంది మరణించడం కూడా మనం గమనించాము అదేవిధంగా ప్రస్తుత కాలంలో ధర్మస్థలలో జరుగుతున్న అరాచకాలు జరిగిన అరాచకాల గురించి వెల్లడవుతున్న విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే ఎంతోమంది స్త్రీలు అఘాయిత్యాల పాలై మరణించిన వాళ్ళను ఎంతోమందిని మనం తెలుసుకుంటూ ఉన్నాం ప్రస్తుత కాలంలో ఇవన్నీ కూడా కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పబడినవి శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో తెలియజేసిన అంశాలలో ప్రత్యేకంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విషవాయుల చేత ఎంతోమంది పీడింపబడతారని మరియు ఎన్నో రకాల ఉపద్రవాలు ఆకాశంలో వింత నక్షత్రాలు పుట్టడము తద్వారా ఎన్నో ఘోర అరాచకాలు ప్రారంభమవడము అదేవిధంగా అగ్నిమాపక సంబంధమైన ప్రళయాలు జరిగే అంశాలు ఎన్నో జరగబోతున్నట్లుగా మనకు కాలజ్ఞానంలో తెలియజేయబడింది ప్రస్తుత కాలంలో మనం గమనిస్తున్న అంశాలలో కూడా జరుగుతున్న విపత్తులను కనుక గమనించినట్లయితే కాలజ్ఞానంలో జరిగి చెప్పినది ఏది కూడా మిస్ కాకుండా జరుగుతున్నాయి అటువంటి సందర్భంలో మనం శని భగవంతుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకొని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా వారి వారిని కాపాడుకుంటూ వారి వారి కుటుంబాలను కూడా కాపాడుకునేందుకు చక్కని అవకాశాలు మనకు జ్యోతిష్ శాస్త్రం వివరంగా తెలియజేయబడింది కాబట్టి ఒక్కొక్క రాసుల వారిగా ఈ యొక్క శని భగవంతుని సంచార ఫలితాలను బట్టి అనుకూల పరిస్థితులు ప్రతికూల పరిస్థితులను తెలుసుకొని ఆ స్వామిని ఆరాధించే విధానంతో ప్రతి ఒక్కరూ ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటున్నాను ఇక ఒక్కొక్క రాసులు వారిగా వివరంగా తెలుసుకుందాం మనము ఈ యొక్క ద్వాదశ రాసులు గురించి తెలుసుకునే అంశంలో శ్రీమన్మహాగణాధిపతి నమ సదా నింబవృక్ష మూలాదివాసాత్ సుధాశ్రావిడం దిక్తమప్యప్రియంతం తర్మ్ కల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ముఖ్యంగా ద్వాదశ రాసులు యొక్క శుభాశుభ ఫలితాలను మనం తెలుసుకునే ముందు మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు తిరోగమనంలో ఏ రాసులు వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో ఎటువంటి పరిహారాల ద్వారా అన్ని రాసులు వారు సత్ఫలితాలు పొందగలుగుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీనరాశి ఈ యొక్క మీనరాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే లగ్నంలో సంచరిస్తున్న శని భగవంతుడు రెట్రోగేట్ అయ్యి వ్యయస్థానాధిపతి అయినాడు ప్రస్తుత కాలంలో ప్రతి పనిలో కూడా ఆలస్యంగా శుభ ఫలితాలు పొందుతారు దైవబలంతో అనుకున్న ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడతాయి దూర ప్రాంత సందర్శనము విదేశీయాన యోగము పుణ్యనదీ స్నాన ఫలితం అన్ని పొందడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రత్యేకంగా రెట్రోగేట్ అయిన సందర్భంలో ఈ యొక్క మీనరాశి జాతకులకు ప్రతి పనిలో కూడా కొంత జాప్యం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి ముఖ్యమైన విషయాలలో దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించిన విషయాలలో ఆరోగ్య విషయాలలో కడు జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి ఆరోగ్య విషయంలో అస్సల అశ్రద్ధ చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి శని భగవంతుడు ప్రస్తుతం ఈ యొక్క మీనరాశి వారికి ఏలనాటి శని సంచారంలో ఉన్నప్పటికీ కూడా ధనకారకుడు రుణకారకుడు వేయు ఉంటాడు ఈ సందర్భంలో శని భగవంతుణ్ణి ఆరాధించే విధానంలో ధర్మాన్ని కట్టుబడి ఆచరించే ప్రతిభనిలో కూడా శుభ ఫలితాలు ఇస్తాడన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఈ సందర్భంలో ఆత్మచింతన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది భగవంతుని మీద భక్తితో ఏ పనినైనా కూడా సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని పొందడం జరుగుతుంది అదేవిధంగా ఒంటరితనం అనేది కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా దైవ నమ్మండి దైవాన్ని నమ్మి చేసే ప్రతి పనిలో కూడా శుభం చేకూరుతుందన్న సత్యాన్ని తెలుసుకుంటారు అదేవిధంగా ఇతరులకు చేసే సేవాభావంతో చేసే ప్రతి పనిలో కూడా మీరు కోరుకున్న పనుల్లో విజయాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి అంటే అంధత్వంతో బాధపడుతున్న వారికి వయోవృద్ధులకు లేదా ఏదైనా ఆర్ఫాన్స్ సంస్థల్లో మీరు చేయగలిగిన విధంగా మీకు తోచిన సహాయం అందించడం అందులకు మెడిసిన్స్ రూపంలో కానీ ప్రత్యేకంగా ఆహార పదార్థాలకు సంబంధించి లేదా పండ్లు పలహారాలు లాంటివి ఏర్పాటు చేయడం వల్ల దైవ బలంతో అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి ఎవరైతే ఎవరికైతే మీరు అన్నార్థిలో అయిన వారికి ఆకలి తీర్చారో వారు ఆత్మసంతృప్తితో భోజనం భుజించిన తర్వాత నాయన నువ్వు చల్లగా ఉండాలి లేదా మీ కుటుంబ సభ్యులు బాగుండాలని మనస్ఫూర్తిగా తిన్న తర్వాత వాళ్ళు పలికిన ఆ మాటలకు సాక్షాత్తు భగవంతుడు ఆనందభరితుడయ్యి మీరు కో ఆ వయోవృద్ధుడు ఏదైతే మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడో అది మీ కుటుంబంలో జరిగే విధంగా అనుగ్రహింపబడడం జరుగుతుంది కాబట్టి ఎవరికైనా మనం దానం కానీ లేదా సేవ కానీ చేసే సందర్భంలో నిస్వార్థపూరితమై ఉండాలి ఏదో మనం ఫలితాన్ని ఆశించి ఏది చేయకూడదు ఎదుటి వాడి ఆకలిని గమనించి వాడి ఆకలిని తీర్చే ప్రయత్నం మీరు చేసినట్లయితే భగవంతుడు మీ జీవితానికి కావాల్సింది మీకు అందిస్తాడు అన్న సత్యాన్ని తెలుసుకొని మీరు ఆచరించాలి ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఆరోగ్యరీత్యా ఇన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ కొంత నిద్రలేమితో ఇబ్బంది పడుతూ ఉంటారు భవిష్యత్తు గురించి ఆలోచనల వల్ల కావచ్చు లేదా కుటుంబానికి సంబంధించిన ఆరోగ్యరీత్యా సమస్యల వల్ల కానీ ఆర్థికపరమైన సమస్యల వల్ల కొంత నిద్రలేమిని పొందడం జరుగుతుంది అంటే సకాలంలో నిద్ర పట్టకపోవడం లేదా సరైన సమయానికి భుజించకపోవడం వల్ల కొంత ఆరోగ్యరీత్యా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో అస్సలు అశ్రద్ధ చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి ప్రత్యేకంగా ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతోటి భాగస్వామ్య వ్యక్తులతోటి ఎటువంటి కలహాలకు లోను కాకూడదు ఎప్పుడైతే సత్సంబంధాలతో మంచిగా వారితో వ్యవహరిస్తారో మీ జీవితంలో కూడా ఉన్ ఉజ్వలమైన భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో చక్కని అవకాశాలు ఆర్థిక లాభం చేకూరుతుంది అని నమ్మాలి ప్రత్యేకంగా శని భగవంతుణ్ణి ఆరాధించే అంశాలలో శని భగవంతుని యొక్క మంత్రాన్ని చూపించండి ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాఘ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామిశనైశ్వరం అని గాని ఓం శం శనిశ్చరాయ నమ అనే మంత్రాన్ని గాని లేదా బీజాక్షర సహిత ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైరాయ నమ అనే మంత్రాన్ని గాని స్మరణ చేసిన వారికి అతి శీఘ్రముగా మీరు కోరుకున్న విధంగా సమస్యలు తొలగిపోయి ఉన్నతమైన ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం లభిస్తుంది అదేవిధంగా గుడ్డివారికి సహాయం చేయడము పేదవారికి అన్న సంతర్పణ కార్యక్రమాలు చేయడము తప్పనిసరిగా ఆచరించవలసిన విషయం ప్రత్యేకంగా ఈ యొక్క మీనరాశి వారు శనివారం నాడు శని భగవంతునికి తైలభ్యంగణం చేయాలి శని భగవంతునికి తైలాభిషేకం చేసి మనసులో ఉన్న కోరిక చెప్పుకోవాలి చాలామంది ఇక్కడ గమనించవలసిన విషయం తైలాభిషేకం చేసిన తర్వాత ఒక బ్రాహ్మణ సమక్షంలో తైలాభిషేకం చేసినప్పుడు చివరిలో మనం నీటిని సంప్రోక్షణ చేయవలసిన అవసరం లేదు అలా కాకుండా శని భగవంతుని ఆలయాన్ని మనమే సందర్శించినప్పుడు అక్కడ ఎవరైనా అర్చకులు లేనప్పుడు మనము గనక ప్రత్యేకంగా స్వామివారికి తైలభ్యంగం చేస్తే తదుపరి చివరిలో ఒక్కసారి నీటితో మామూలుగా పోస్తూ శుద్ధోదక స్నానం నపయామి అని చెప్పాలి లేదా నీటిని సమర్పించి ఓం శనేశ్వరాయ నమ అని అనుకున్నా కూడా పర్వాలేదు మనము శరీరాన్ని శుభ్రపరచుకోవడానికి సబ్బును ఉపయోగించి మరలా మంచి నీటితో ఎలా అయితే స్నానమాచరిస్తామో స్వామివారికి తైలభ్యంతో ఎంత ప్రీతికరమైన అయినప్పటికీ తైలంతో అభిషేకించిన తర్వాత వస్త్రాలంకరణ చేసే సమయంలో స్వామివారిని శుద్ధోదక స్నానంతో స్వామివారిని శుభ్రపరిచి తరువాత అలంకరణ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ప్రత్యేకంగా తైలాభిషేకం చేసిన సందర్భంలో చివరిలో ఒక్క ఉద్ధరణితో అయినా సరే నీటిని అలా పోసి స్వామివారికి హారతిచ్చి మనసులో ఉన్న కోరిక కనుక చెప్పుకున్నట్లయితే శీఘ్రముగా మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది కాబట్టి స్వామివారిని ఆరాధించే విధానాన్ని మనం ఎలా తెలుసుకున్నామో స్వామివారిని అలా ఆరాధించినప్పుడు ఆయన అనుగ్రహాన్ని అలా సంపూర్ణంగా పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పై తెలుసుకున్న విధంగా ధర్మాన్ని కట్టుబడి ప్రతి ఒక్క పనిలో కార్య విజయులై ఆచరించి ఆనందకరమైన జీవితంలో స్థిరపడాలని కోరుకుంటున్నాను మీ యొక్క జాతక రీత్యా ఎటువంటి సందేహాలున్నా కూడా కింద స్ఫలుతున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్పకుండా వివరంగా తెలియజేస్తాను ఆచరించిన ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైన జీవితంలో స్థిరపడాలని కోరుకుంటూ సర్వే జనా భవంతు శుభం భూయాత్